నిన్న రాత్రి వినుకొండలో జరిగిన దారుణమైన దారుణమైన సంఘటన. రషీద్ని అతి దారుణంగా అంటే దారుణంగా నడి రోడ్డు మీద నరికి చంపారు జిలానీ అనే వ్యక్తి. ఆ ఇద్దరు వ్యక్ ఇద్దరు యువకులు ఇద్దరికి పెళ్ళిళ్ళుగాని అవ్వలేదు. పెళ్ళిళ్ళు అవ్వకుండా ఇంత దారుణాతి దారుణంగా ఎలా అంటే అసలు ఆ వీడియో చూస్తుంటే చూడలేకపోయా, అంత భయమేసింది. అసలు ఈ చెయ్యి కానీ ఇంతవరకు చెయ్యి నరికి అవతల పడిపోయింది. బో దే నిజంగా బాబా నాకైతే ఆ వీడియో చూస్తుంటే భయమేసింది. ఎంత భయం అంటే చూడలేకపోయా అసలు. బాబా నిజంగా స్వామి ఆ వీడియో చూపెట్టకూడదు కానీ చెయ్యి నరికి పక్కకు పడిపోయింది. అయినా కానీ కత్తి తీసుకొని తల మీద నరుకుతా ఉండు, మేడ మీద నరుకుతా ఉండడు. ఒక పక్క ఒక వ్యక్తి కేకలేస్తున్నాడు. అయినా కానీ చచ్చిపోయాడు. చచ్చి పూర్తిగా చచ్చిపోయేదాకా కొడతానే ఉన్నారు. జనాలైతే కొంతమంది చూస్తానే ఉన్నారు. అబ్బా అసలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? మళ్ళీ పైపెచ్చి ఏం ఏం చెప్తున్నారంటే ఇవి కుటుంబ కక్షలు, ఇవి కుటుంబ కక్షలతోటి కుటుంబ నేపథ్యంలోనే ఆల్రెడీ గొడవలు ఉన్నాయి. ఆ గొడవల వల్లనే ఇది ఈ సంఘటన జరిగింది. దీనికి ఎటువంటి రాజకీయ సంబంధం లేదు. సరే బాస్, అసలు ఎంత కక్షలు ఉన్నా కానీ అంత దారుణంగా, అంత దారుణాతి దారుణంగా ఒక పక్క చెయ్యి నరికేసి, తల నరికేసి, తల నరికే ప్రయత్నం, ఇంకొక చెయ్యి కానీ నరకడానికి చూస్తుంటే నడి రోడ్డు మీద అసలు భయం లేకుండా. అసలు ఆంధ్రప్రదేశ్ ఎటుపోతుంది? ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మామూలుగా కాదు, దారుణాతి దారుణం అంటే దారుణం అనే చెప్పుకోవచ్చు. ఇలాంటి సంఘటనలు మామూలు నిజ జీవితంలో ఎక్కడా చూసాను, కనీసం సినిమాల్లో కానీ ఇలాంటి సంఘటనలు చూస్తే చూసుంటామేమో కానీ సినిమాల్లో ఎక్కడో అతి ఘోరాతి ఘోరంగా చూసుంటాం. కానీ రియల్ లైఫ్లో అది పబ్లిక్గా నడి రోడ్డు మీద, అసలు ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఏంటిది? ఇది వాడిని ఆదర్శం తీసుకొని ఎన్ని గొడవలు జరుగుతాయి, ఎంత తతంగం అయిద్దో ఇంక ముందు ముందు చూడాల్సిందే. ఇలాంటి సంఘటనలకి ఫుల్ స్టాప్ పెట్టేది లేదు. ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకి, దారుణాలకి ఒక ఎత్తు, ఈ ఈ మర్డర్, ఈ దారుణమైన హత్య ఒక ఎత్తు అనే చెప్పుకోవచ్చు. నిజంగా అసలు ఎంత దారుణాతి దారుణమో చూడండి. ఏం మాట్లాడాలనో అర్థం కావట్లేదు ఇలాంటి సంఘటనలు. మనసు బాధేస్తుంది. ఏంది అసలు ఇంత ఎడ్యుకేషన్ లెవెల్స్ పెరిగిపోయాయి, టెక్నాలజీ పెరిగిపోయింది, అయినా కానీ ఇంత దారుణాతి దారుణం, ఇంత క్రూరత్వంగా, ఎంత అంటే అదంటారు చూడు మూర్ఖత్వంగా. అప్పుడు అప్పట్లో అనేవాళ్ళు ఎడ్యుకేషన్ లేనప్పుడు, చదువుకునేటప్పుడు దారుణమాతి దారుణంగా మనుషులు మనుషులు పీక్కొని తినేవాళ్ళు అని అని. అప్పుడు ఏమి లేకుండా మనుషులు మనుషులు తి పీక్కొని తినేవాళ్ళు. ఇప్పుడు అన్ని సౌకర్యాలు ఉన్నాయి, అన్నీ అందుబాటులో ఉన్నాయి, టెక్నాలజీ ఉంది, మానవత్వం అనేది చచ్చిపోతుంది. ఇంత దారుణాతి దారుణంగా చంపాడు చంపుతున్నాడంటే చంపాడంటే అసలు అబ్బా! ఆ వీడియో చూస్తుంటే అబ్బా రోడ్డు మీద, నడి రోడ్డు మీద బాస్, నడి రోడ్డు మీద వినుకొండ ప్రజలకి ఇది ఎలా జీర్ణించుకోవాలనో మరి నాకు అర్థం కావట్లేదు. రాష్ట్ర ప్రజలు, రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని ఇంక ఏ స్థాయిలోకి తీసుకుపోతారో ఈ టీడీపీ సర్కార్ చూడాలి. పవన్ కళ్యాణ్ గారు గతంలో రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్లో రక్షణ లేదు ఆడబిడ్డలకు అంటారు. ఇప్పుడు ఎవరికి రక్షణ లేకుండా పోయింది కదా. దీ దీన్ని ప్రశ్నించలేరా? దీన్ని ఖండించలేరా? పోలీసు వ్యవస్థ సెల్యూట్ సార్. వాళ్ళు ఏం చేస్తారులే, పోలీస్ వ్యవస్థ ఆయన ఏం చేసింది? దారుణమంటే దారుణం సంగతి. అసలు ఏంటి ఇంత దారుణాలు, చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.